మనకి కనిపించడం లేదు అంటే మన కన్ను చూడలేకపోతుందని అర్థం లేదని కాదు శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు హీఈస్ బయాలజికలీస్ బర్త్ ఆయన పారమేధ ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచిన మనిషి అతను చెప్పిన ధర్మం మతం కాదు మన జీవితం గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా కన్నా ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే